నా పేరు హైమారావు, నరసరావుపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐగా పనిచేస్తున్నాను. ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నాకాబందీ కార్యక్రమం, దానిలో భాగంగా drunk and drive, open drinking మరియు ఓల్డ్ చలానాస్, పెండింగ్ ఉన్నటువంటి చలానాస్ బళ్ళను ఆపి వాళ్ళ ద్వారా చలానాస్ కట్టిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్లు జరగకుండా మరియు చలానాస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి కట్టేయటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు లైసెన్సు మరియు హెల్మెట్ ధరించి వెహికల్స్ నడపాలి. లేనిసో యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపుగా ఒక 50 బళ్ళు ఆపాము. పాత చలానాలు వచ్చేసేసి దాదాపుగా ఒక 30 చలానాల వరకు కట్టించాము. ప్రతిరోజు ఇదే విధంగా పాత చలానాలు ఉన్న పెండింగ్ ఉన్నటువంటి చలానాస్ బళ్ళను ఆపేసి అవి చలానాలు కట్టిస్తాం.